హాయ్ డియర్ ఆస్పిరెంట్స్, తెలంగాణ రాష్ట్రంలో గ్రూప్ 1 మెయిన్స్కి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థుల ఆవేదన అంతా ఇంతా కాదు. అసలు పరీక్ష జరుగుతుందా జరగదా, ప్రిపేర్ అవ్వాలా వద్దా, ఇది వదిలేసి గ్రూప్ 2కు ప్రిపేర్ అవ్వాలా అనే తీవ్రమైన మానసిక సందిగ్ధంలో ఉన్నారు గ్రూప్ 1 మెయిన్స్ అభ్యర్థులు. ఏపీలో గ్రూప్ 1 మెయిన్స్ను ప్రభుత్వం రద్దు చేసినప్పుడు అక్కడి గ్రూప్ 1 మిత్రుడొకడు నాతో అన్న మాటలివి. అన్న, పెళ్ళై కాపురం మొదలు పెట్టకముందే హైకోర్టు నుంచి విడాకుల నోటీస్ వచ్చి పెళ్ళి రద్దయిపోయినట్టుంది మా పరిస్థితి. కనీసం ఎంగేజ్మెంట్ అయినాకనైనా ఇది జరిగితే అసలు పెళ్ళే చేసుకోకపోదుం కదా అన్నాడు. అసలు తెలంగాణ గ్రూప్ 1 మెయిన్స్ అభ్యర్థుల పరిస్థితి కూడా ఇదే. అంటే అసలు మెయిన్స్ జరుగుతుందా జరగదా అనే సందిగ్ధంలో ఉన్నారు తెలంగాణ మెయిన్స్ అభ్యర్థులు. దీనికి కారణం అందరికీ తెలిసిందే, గ్రూప్ 1 మీద హైకోర్టులో ఒక 14 కేసులు ఉండడమే. తాజాగా నిన్న జరిగినటువంటి వాదనల్లో ఒక వార్త బయటికి రావడం జరిగింది. ఇక్కడ చూస్తున్నటువంటి వార్త ఇదే. ఒక్కసారి ఆ వార్తను మనం చూసినట్టయితే, పాతది రద్దు చేయకుండా మరొకటి జారీ తగదంటూ వాదనలు, 30కి విచారణ వాయిదా. మరి పాత నోటిఫికేషన్ రద్దు చేయకుండా కొత్త నోటిఫికేషన్కు అదనపు పోస్టులు కలిపి ఇచ్చినటువంటి నోటిఫికేషనే చెల్లదు, అసలు గ్రూప్ 1 ప్రిలిమ్సే రద్దు అవుతుంది అని చాలామంది అభ్యర్థులు సోషల్ మీడియాలో విపరీతంగా షేర్ చేస్తున్నారు. గ్రూప్ 1 మీద ఒక 15 వరకు కేసులు పడ్డాయి, అందులో ఇది కూడా ఒకటి. మరి టీజీపీఎస్సీ నుంచి కానీ ప్రభుత్వం నుంచి కానీ ఎలాంటి ప్రకటన కూడా రావట్లేదు. కొంతమంది అభ్యర్థులైతే విపరీతంగా అసలు పరీక్ష జరగనే జరగదు, గ్రూప్ 1 మెయిన్స్ కాదు కదా ప్రిలిమ్సే రద్దు అవుతుందని కూడా చెప్తున్నారు. నేను ఈ విషయంలో ఎవరిని కూడా తప్పుపడట్లేదు. ఎందుకంటే న్యాయం కోసం కోర్టు మెట్లెక్కిన వారిని తప్పుపట్టట్లేదు, పరీక్షకు ప్రిపేర్ అవుతుంది ఖచ్చితంగా పరీక్ష జరుగుతుంది అనే వారిని కూడా నేను సమర్థించట్లేదు. రెండు వర్గాలు కూడా ఒక అంటే జరుగుతుందంటే ఒకరికి, జరగదు అంటే ఒకరికి ఖచ్చితంగా నెగిటివ్ కామెంట్లు అనేటువంటివి వినిపిస్తాయి. మరి న్యాయం అనేది అందరికీ దక్కాల్సిందే. ఎక్కడైతే అన్యాయం జరిగినప్పుడు న్యాయస్థానాన్ని ఆశ్రయించి న్యాయం కోసం పోరాడడం భారత పౌరునిగా మన యొక్క హక్కు, దాన్ని ఉపయోగించుకోవచ్చు, ఎవ్వరూ ఏమనట్లేదు. కానీ కొంతమంది సోషల్ మీడియాలో అసలు జరగనే జరగదు అంటే ముందస్తుగానే తీర్పు వచ్చింది, హైకోర్టు ఖచ్చితంగా ఇలా తీర్పిస్తుంది, ప్రిలిమ్స్ రద్దవుతుంది, నోటిఫికేషన్ రద్దవుతుంది అని సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారు. ఇది మాత్రం నేను ఖచ్చితంగా తప్పుపడుతున్నాను. ఎందుకంటే తీర్పు ఇవ్వాల్సింది న్యాయస్థానం, నిర్ణయం తీసుకోవాల్సింది పబ్లిక్ సర్వీస్ కమిషన్, కానీ మనం కాదు. అసలు ఒక నోటిఫికేషన్ యొక్క కేసు కోర్టులో ఉండగానే అసలు పరీక్షనే రద్దయిపోతుంది, ఖచ్చితంగా ఎలానే తీర్పు వస్తుంది అనడం అనేది చాలా కరెక్ట్ కాదు. ఎందుకంటే తీర్పు వచ్చిన తర్వాత ఎలాగో వస్తుంది, దాని ప్రకారం అందరం నడుచుకోవాల్సిందే. కానీ మానసికంగా కొందరు అభ్యర్థులను భయపెట్టడానికి వారి మానసిక స్థైర్యాన్ని దెబ్బతీయడానికి, ముఖ్యంగా ఎన్నో కష్టాలు కోర్చి ఇప్పటికీ కూడా స్థిరంగా మెయిన్స్కు సన్నద్ధమవుతున్న అభ్యర్థులకు ఇది ఒక మానసిక సంక్షోభానికి గురి చేసేటట్టు ప్రచారం అది కరెక్ట్ కాదని నా యొక్క అభిప్రాయం. సరే, మరి మెయిన్స్ అభ్యర్థులుగా మనం ఏం చేయాలి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు అనేది మనం ఒక్కసారి చూసినట్టయితే, ఎక్కడ మీ యొక్క ఆత్మస్థైర్యాన్ని కోల్పోవద్దు. చివరగా అధికారికంగా పబ్లిక్ సర్వీస్ కమిషన్ నుంచి కానీ, లేదంటే కోర్టు తీర్పు వచ్చే వరకు కూడా పరీక్ష జరుగుతున్నట్టే భావించి ప్రిపేర్ అవ్వండి. చాలామంది అంటున్నారు ఖచ్చితంగా పరీక్ష జరిగినాక కూడా ఏపీపీఎస్సి పెట్టినటువంటి మెయిన్స్ పరీక్షను కూడా రద్దు చేసింది కోర్టు, తెలంగాణలో కూడా అలాగే జరుగుతుంది. జరగనివ్వండి, అయితే ఏమైంది, రాద్దాం, ఒకసారి అనుభవం వస్తుంది. ఇది వరకు 2 సార్లు ప్రిలిమ్స్ రాసాం, ఒక్కసారి మెయిన్స్ రద్దు అయితే రద్దమనివ్వండి, కానీ ఆ అనుభవం అయినా మనకు వస్తుంది కదా. కాబట్టి మెయిన్స్ అభ్యర్థులు ఎక్కడ కూడా వెనుకడుగు వేయద్దు. మీరు ప్రిపేర్ కండి, పరీక్ష జరిగితే రాయండి, లేదంటే మానేయండి. ఈ సన్నద్ధం అనేటువంటిది మీకు ఖచ్చితంగా నెక్స్ట్ అయినా ఉపయోగపడుతుంది, లేదంటే గ్రూప్ 2కైనా ఉపయోగపడుతుంది, లేదంటే సివిల్స్కైనా ఉపయోగపడుతుంది. దయచేసి ఎక్కడ కూడా మీరు మానసిక స్థైర్యాన్ని కోల్పోవద్దు. ఇకపోతే మరి కోర్టు తీర్పు ఎలా వస్తుందని చాలామంది అడుగుతున్నారు. నేను ఆ విషయంలో ఎట్లాంటి కామెంట్ కూడా చేయను. కొంతమంది నేను మొన్న ఖచ్చితంగా మెయిన్స్ జరుగుతుందని చెప్పినప్పుడు కింద నెగిటివ్ కామెంట్స్ పెట్టారు. అసలు నువ్వు తెలంగాణోనివేనా అనే కామెంట్ కూడా పెట్టడం జరిగింది. ఆ బ్రదర్కు నేను చెప్తున్నాను, బ్రదర్ మీకు కావాలంటే నా హాల్ టికెట్ నెంబర్ మీకు పర్సనల్గా నేను మెసేజ్ చేస్తాను, మీ కాంటాక్ట్ నెంబర్ నాకు ఇవ్వండి. నేను 2 సార్లు ప్రిలిమ్స్ క్వాలిఫై అయ్యాను. జీవో 29 వల్ల ఈసారి నేను మెయిన్స్కు దూరం అయ్యాను. రూల్ ఆఫ్ రిజర్వేషన్ వల్ల నష్టపోయినటువంటి అభ్యర్థిని కూడా నేను ఒక్కరిని అయినప్పటికీ కూడా నేను మెయిన్స్ రాసే వాళ్లకు ఖచ్చితంగా వాళ్ళని రాయనివ్వండి. సరే, నేను కూడా ఈ కేసును సమర్థిస్తాను. ఖచ్చితంగా రూల్ ఆఫ్ రిజర్వేషన్ వల్ల నాకు నష్టం జరిగింది అని సమర్థిస్తాను. అయినప్పటికీ కూడా మనం ప్రిపేర్ అయ్యే వాళ్ళను ఎలాంటి ప్రచారంతో వాళ్ళని అడ్డుకునేటువంటి హక్కు మనకు లేదు.
ఈ మొత్తం వ్యవహారంలో ప్రభుత్వం మరియు టీజీపీఎస్సీ కూడా బాధ్యతతో వ్యవహరించి కోర్టు కేసును తొందరగా తేలేటట్టు చూడాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఎందుకంటే మరో జాబ్ క్యాలెండర్లో మళ్ళీ గ్రూప్ 1 నోటిఫికేషన్ అన్నారు. అసలు ఇదే తెగట్లేదు, మళ్ళీ నోటిఫికేషన్ వచ్చే పరిస్థితి ఉందా? వస్తే దాని మీద ఎన్ని కేసులు పడతాయో కూడా ఇప్పటికీ కూడా తెలియదు. గ్రూప్ 1 ఒక్కటే కాదు, చాలా నోటిఫికేషన్లు కూడా హైకోర్టు కేసుల్లో ఉన్నాయి. మరి తగిన జాగ్రత్తలు తీసుకోకుండా కొత్త కొత్త జీవోలు తీసుకొచ్చి నోటిఫికేషన్లు వేయడం వల్ల చాలామంది అభ్యర్థులు కోర్టులో కేసులు వేసేటువంటి పరిస్థితి ఉంది. దీనివల్ల జెన్యున్గా ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులతో పాటు చాలామంది కూడా నష్టపోతున్నారు. కాబట్టి ప్రభుత్వం ఇకనైనా స్పందించి రాబోయే నోటిఫికేషన్లకైనా ఎలాంటి కేసులు లేకుండా జాగ్రత్తగా వ్యవహరించి నోటిఫికేషన్ జారీ చేయాల్సిన పరిస్థితి ఉంది. Okay friends, thank you for watching. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. Thank you.